బాలయ్యపై మండిపడుతున్న jr.NTR! ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నందమూరి నరసింహం బాలకృష్ణ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. మరి jr.NTR బాలకృష్ణ గారిపై మండిపడాల్సిన అవసరం ఏముంది అని అంటే, ఇక jr.NTR అదేవిధంగా నందమూరి నరసింహం బాలకృష్ణ ఇద్దరు గురించి తెలిసిందే. ఇద్దరు మంచి క్లా ఫ్యామిలీ అని చెప్పొచ్చు. ఆ ఫ్యామిలీలో నుంచి మంచి గుర్తింపు పొందిన వ్యక్తులు. నందమూరి ఫ్యామిలీ అంటేనే ఇండస్ట్రీ, ఇండస్ట్రీ అంటేనే నందమూరి ఫ్యామిలీ. అంతలా కలిసిపోతూ ఉంటారు jr.NTR మా బాలయ్య గారు. అయితే ఈ నేపథ్యంలో బాలయ్య గారు ఎక్కువ ఇప్పుడు అఖండ టూ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ షూటింగ్లో చాలా చాలా బిజీగా ఉన్నారట బాలయ్య గారు. అయితే బిజీగా ఉన్నప్పటికీ కూడా మరి నందమూరి ఫ్యామిలీ అంటే వదిలిపెడతాడా? అస్సలు వదిలిపెట్టడు. కానీ jr.NTR మరి తన ఇంట్లో ఏదో చిన్నపాటి ఫంక్షన్ జరుగుతూ ఉంటే మరి బాలయ్య గారు హాజరు కాలేకపోయారట. దాంతో jr.NTR చాలా చాలా బాధపడుతూ, నేను కానివాడిని అయిపోయాను, అయినవాడిని కాదు, అందుకే నా విషయంలో తొందరగా రాలేదు మా బాబాయ్ అంటూ కూడా చాలా బాధపడుతూ ఫీల్ అయిపోతూ ఉన్నారట jr.NTR బాలయ్య గారిపై. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.